దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై ఏడు అధ్యాయం ఐదో వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. చూడండి, మీరు దుష్ట మార్గంలో నడుస్తున్నారు, భక్తిహీనుల మార్గంలో నడుస్తున్నారు, జారస్త్రీ యొక్క మార్గంలో నడుస్తున్నారు. మరి ఏ మార్గంలో మీరు నడుస్తున్నారో అది దేవునికి తెలుసు. అయితే మీరు ఏర్పరచుకున్నటువంటి మీ యొక్క మార్గము మీ యొక్క దృష్టికి యథార్థంగా న్యాయముగా కనబడవచ్చు, కానీ అది మరణమునకు దారితీస్తుంది అని దేవుడు సెలవిస్తున్నారు. అయితే దుష్ట మార్గంలో నుండి మీరు తొలగించబడి దేవుని యొక్క మంచి నీతిగల మార్గంలో, ఆయన సత్య మార్గంలో నడవాలని కోరుకునేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మీరు ఆయన జీవ మార్గమందు నడిచినట్లుగా మీకు జ్ఞాన మార్గాన్ని బోధిస్తారు. అంతేకాదు, యథార్థమైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తారు. అయితే దేవాది దేవుడు మోషేకి తన యొక్క మార్గములను ఎంతో గొప్పగా తెలియచేశారు. ఆ రీతిగానే దేవుడు మీకు కూడా తన యొక్క మార్గాల్ని తెలియచేస్తారు ఆయన వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడు. అలాగే దావీదు అన్నాడు కదా, దేవా నా మార్గముల యందు నీకు ఆయాసకరమైంది ఏదైతే ఉందో చూడుము అన్నాడు. అంతేకాదు, యోబు కూడా నేను నడిచే మార్గము నా దేవునికి తెలుసు అన్నాడు. కనుక మరి దేవుని యొక్క మార్గములో నడవాలని మనము ఎల్లప్పుడూ కోరుకునేవారిగా ఉండాలి. అయితే దేవుని యొక్క మార్గములు నీతిగల మార్గములు కనుక నీ యొక్క మార్గమును ఆయనకు అప్పగించి ఆయన నమ్ముకున్నప్పుడు నీ కార్యములను ఆయన ఎంతో గొప్పగా జరిగిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, వారికి మంచి ఆరోగ్యమునివ్వండి, నీ జ్ఞానముతో నింపండి, నీ మార్గంలో నడిపించండి. అయ్యా, నిన్ను విడిచి నాయనా ప్రభా, అయ్యా తిరిగి నష్టపోయే జీవితంలో వాళ్ళ నుంచి తీసివేయమని అడుగుచున్నాం తండ్రి. నీ యొక్క మార్గమును అనుసరించుటకు వారు కోరుకునే వారిగా వారికి మంచి ఉపదేశములు మీరు దయచేయండి ప్రభా. ఇదిగో ప్రభు, ఈ దినమంతా కూడా వారికి, వారి కుటుంబానికి, వారి సమస్తానికి మీరు తోడై ఉండండి. కీడు, శోధన, అపాయాన్ని తప్పించండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. మానసికంగా కృంగిపోతున్న వారికి ఎంతగానో ధైర్యపరిచి వారిని లేవనెత్తండి. ఎవరు ఎలాంటి పరిస్థితిలో ఉంటున్నారో చూస్తున్న దేవుడు కనుక వారి వారి పరిస్థితులలో మీరు సన్ని మీ సన్ని తోడుగా ఉంచి వారికి దినమంతా సహాయం చేయండి. విడవక నీ కృపను చూపించమని అడుగుచు ఈ ప్రార్థన ఇదిగో తండ్రి నీకు అప్పగిస్తున్నాం. ఈ దినమంతా నీ ప్రజలకు తోడైండి కాపాడమని యేసు నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.